నువ్వు వాక్యం వినాలి. ఎందుకనంటే దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడే నీలో విశ్వాసం కలుగుద్ది. నువ్వు విశ్వసించినప్పుడే దేవుడు నీ యొద్దకు రాగలుగుతాడు, నీ జీవితంలో అద్భుతం చేయగలుగుతాడు.
నేను ఆజ్ఞాపిస్తున్నా, దయ్యపు శక్తులారా, యేసు నామములో పరిగెత్తుకొని రావాలా, పరిగెత్తుకొని రావాలా. గుంటూరు పట్టణాన్ని సాతానుడు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు.
నేను ఈ అమ్మాయిని చంపేస్తా, చంపేస్తా.
చంపేస్తావా? నువ్వు చంపడానికి వీల్లేదు. ఈ అమ్మాయిలో నుంచి బయటకు వచ్చేయి.
ప్రార్థనాత్మ తీసేసాను.
ఇక ప్రార్థన చేయని ఇలా వచ్చేయి. నా కాళ్ళ కాడికి వస్తున్నావు.
పాపము క్షమించబడాలంటే ఏం చేయమంటున్నాడు వాక్యం? నూనె రాయమంటున్నాడు. నూనె రాస్తే, సేవకుడు ప్రార్థిస్తే వానికి స్వస్థతే కాదు, వాని పాపాలు క్షమించబడతాయి. వాని పాపాలు క్షమించబడతాయి. ఎందుకు ఈ తైలాభిషేకములో నీ మీద తైలముతో దేవుని సేవకుడు అభిషేకిస్తున్నాడు అంటే మీ పాపములు క్షమించబడటం కోసమే. ఈ తైలాభిషేకం యొక్క ఉద్దేశం అదే.
అబ్బాయికి నోటి క్యాన్సరు, అబ్బాయికి ముప్పై కరెంట్లు పెట్టారు. కానీ రాగి జావతో రాగి జావతో నాలుగు రోజులు హాస్పిటల్లో ఉన్నాడు. కానీ ఏమి ఆహారం పాల మంచంలో ఉండి ఎందుకమ్మా నాకు ఈ బతుకు, నేను చచ్చిపోతానమ్మా అని ఏడ్చాడమ్మా. కానీ మా మరిది సుందర్రావు ఇక్కడికి తీసుకొచ్చి వచ్చిన కాడి నుంచి పోయిన నెలలో కాడి నుంచి ఈ రోజు కూడా అన్నం తింటున్నాడమ్మా. కానీ మేము ఎంతో హుషారుగా ఆరోగ్యంగా ఉంటున్నాడమ్మా.
స్తోత్రం.
ఒక సహోదరుడు క్యాన్సర్ జబ్బుతో వచ్చావు, గొంతు నోటితో వచ్చిందా?
నేలకు మీద.
నాలుక మీద. ఓకే. టచ్. క్యాన్సర్ రిపోర్ట్లన్నీ తారుమారైపోయాయి. నీలో క్యాన్సర్ లేదు ఇక. ఈ రోజు నుంచి నువ్వు సంతృప్తిగా భోజనం చేయి.
అంతకుముందు అన్నం కూడా తినలేకపోయానమ్మా. రెండుసార్లు ఆపరేషన్ చేశారు, ముప్పై సార్లు కరెంటు పెట్టారు. అంతకుముందు అసలు రాగి జావ, పాలు బోలు మజ్జిగ తాగేవాడిని. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి కాస్త అన్నం తింటున్నాను, ఇప్పుడు బాగానే ఉన్నాను.
రత్నకుమారి
చనిపోయాడండి.
బా కరోనాలో తన భర్తను కోల్పోయింది.
అంతకుముందేమో మా ఆడపడుచులకి డబ్బులు ఇచ్చాడు. మేము ఇద్దరం జాబ్ చేసేవాళ్ళం ప్రైవేట్ కంపెనీలో. వాళ్ళేమో మేము ఇచ్చేసామని అన్నారు. నోట్లు అయితే ఉన్నాయి, కనీసం నా అన్న వాళ్ళు కూడా పలకరించే వాళ్ళు లేరు.
నీతో పాటుగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రయాణమవుతున్నాడు. ఈ రోజు నుంచి నీవు పోషించబడడానికి ఒక మార్గము తెరవబడుతుంది. నీ డబ్బు ఇప్పించడానికి నీతో పాటుగా పరిశుద్ధాత్ముడు ప్రయాణం చేయబోతున్నాడు.
గత సంవత్సరం మా అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు. ఏదో నన్ను ఇంకా చాలా భయం వేసేది, సూసైడ్ చేసుకుందాం అనేది నా మైండ్ అంతా అట్లా వెళ్ళిపోయింది. ఇంకా నేను బతకలేనేమో, నాకు ఎవరు లేరు, ఇంకా నాకు అంత ధైర్యం లేదు అనుకునే టైంలో డాడీ చెప్పారు, నీ జీవితంలో అద్భుతం జరుగుతుందని. నేను దాన్ని గట్టిగా విశ్వసిస్తున్నాను.
వినయ్ ఎవరు?
గత సంవత్సరంలో మా నాన్నగారికి బ్రెయిన్ స్ట్రోక్తో చనిపోయారండి. నాన్న చనిపోయిన ఒక ఫోర్ మంత్స్కి అమ్మ కూడా చనిపోయారండి. బాధ తట్టుకోలేక సూసైడ్ చేసుకుందామని కూడా అనుకున్నాను.
నీకు ఒక ప్రామిస్ చేస్తున్నాడు యేసయ్య. నీ తల్లి నీ తండ్రిని కోల్పోయావు, కానీ ఈ స్థలానికి ఎందుకు నిన్ను తీసుకొచ్చాడంటేనట, నేను నీకు తల్లిగా తండ్రిగా నీ ముందు నడుస్తాను చెప్పడానికి.
ఇక్కడ డాడీ గారి దగ్గర ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. దేవుడు ఆయన చేత చాలా గొప్ప కార్యాలు జరిపిస్తారు. కనుక ఎవరైనా కానీ ఎక్కడి నుంచైనా కానీ వచ్చి అందరు ఇక్కడ పాల్గొని దేవుని ఆశీర్వాదాలు పొందాలని నా మనవి.
కొన్ని కొన్ని కార్యాలు అందరూ ఫేక్ అది ఇది అని చెప్తున్నారు, కానీ మాకు నమ్మశక్యం కాలేదు. అసలు కంటితో చూడాలని వచ్చేసాము. వచ్చిన తర్వాత మేము అనుకున్న దానికంటే ఇక్కడ అద్భుతమైన కార్యాలు జరుగుతున్నాయి. స్వస్థత పొంది చాలామంది మా ముందే గాలి విదిలించటం చాలా చాలా జరుగుతుంది. ఇదంతా నిజమేనండి. మీరు దయచేసి నమ్మి ఫేక్ అనేది మాత్రం క్రియేట్ చేయకండి. ఇదంతా నిజంగానే జరుగుతుంది. దేవుడు కార్యం చేస్తున్నారు.
ఇక్కడ ఏదో అద్భుతాలు ఏం కాదు, ఊరికి ఇట్లా చేస్తుంటారులే అనుకున్నాను. దాదాపు పది సంవత్సరాల నుంచి సైతాలను బట్టి మధ్యలో చేతబడి ప్రయోగం చేశారు మా బంధువులే. అయితే చూద్దాంలే అసలు అది ఎంతవరకు కరెక్టా కాదని చెప్పి విజయవాడ వెళ్ళాం మన ఫస్ట్ వారం. విజయవాడ వెళ్ళిన తర్వాత లాస్ట్ దాకుండి బెదర్తో మాట్లాడాం, మా హస్బెండ్ నేను ఇద్దరమే. తర్వాత ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేసిన తర్వాత పడిపోయా. పడిపోయిన తర్వాత సిస్టర్ గారు లేపమన్నారు, లేపారు. లేపిన తర్వాత ఎల్లబోయలేక నా చేయి పట్టుకున్నాడు బెదర్ గారు. నా చేయి పట్టుకొని పక్కన వేరే సిస్టర్ ప్రే ప్రేయర్ చేసిన తర్వాత నా చేయి పట్టుకొని నీకేం కాదమ్మా నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఇంకా నాకు నిజంగా ప్రభువే మాట్లాడినట్టు అనిపించింది, ప్రభు వాగ్దానం చేసినట్టుంది. సరేనని చెప్పి హ్యాపీగా ఇంటికి వచ్చేసాం మేము ఆ రోజు. ఇంకా నుంచి నాకు కొంచెం పర్వాలా, బాగానే ఉంది. అయితే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా సంచరిస్తున్నాడు. ఇక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి, ఇంకా బాగా జరగాలి. మా ప్రకాశం జిల్లాకు కూడా రావాలని కోరుకుంటున్నాం మేమైతే. అన్నీ నిజాలే, అందులో అబద్ధాలే లేవు. ఎంతోమంది స్వస్థతలు పొందుకుంటున్నారు. ఇంకా నాలాంటి వాళ్ళు, నేను పాతి సంవత్సరాల నుంచి బాధపడ్డా, ఇంకా నాలాంటి వాళ్ళు ఇంకా ఇంకా మంది రావాలి. దేవుడు స్వస్థపరుస్తాడు.
సుజాత ఎవరు?
ప్రస్తుతం గృహం లేదన్న, అద్దెలు కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఓ
భర్త ఎంసీఏ చదువుకున్నాడు కానీ సరైన ఉద్యోగం లేదు, ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పడుతున్నాం.
నీ ప్రతి అవసరతను పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ తీర్చబోతున్నాడు. నువ్వేది అడిగావో దాన్ని నువ్వు పొందుకొని వెళ్తున్నావు ఈ స్థలము నుంచి.
ఫేక్ అండి. అలా అని అంటే వాళ్ళకి తెలవక అంటే వచ్చి చూస్తే తెలిసిద్ది what is what అని. ఇప్పుడు ఇక్కడ ఏ ఫోన్ లేదు, ఏ వాట్సాప్ లేదు, ఏ మెసేజ్ లేదు. కళ్ళు మూసుకొని పరిశుద్ధాత్మ దేవుడి శక్తి ద్వారా మాత్రమే ఇక్కడ జరుగుతున్నాయి అన్నీ. ఇది నేను ప్రాక్టికల్గా టూ మంత్స్లో ఫేస్ చేసాను.
నేను చిత్తూరు నుంచి వస్తున్నాను. నేను నాకు చేత చేసినారు. కానీ ఈ రోజు నాకు నేను బాధతో వచ్చినాను, చాలా దుఃఖంతో వచ్చినాను. కానీ ఏసై నన్ను తాకదని నేను అనుకోలేదు. కానీ ఏసై నన్ను తాకినాడు. నాకు చాలా హ్యాపీగా ఉంది. పాస్టర్ ద్వారా ఏసై నన్ను తాకినాడు.
లివర్లో ఊపిరితిత్తులో ఉన్న సమస్యలైనా.
అందరూ రండి, ప్రేయర్ చేసుకోండి, యేసయ్య మిమ్మల్ని తాకుతాడు.
ఉట్టిదంటూ లేదండి ఇక్కడ. దేవుడు ఉన్నాడు ఇక్కడ. దేవుడు ఉన్నాడు కాబట్టి అయ్యగారి చేత ఆ కార్యాలు చేపిస్తున్నాడు. ఎవరు వచ్చినా సరే ఇక్కడ బాగా జరిగిద్ది, బాగా ప్రార్థన ఉంది, దేవుడు ఉన్నాడు ఇక్కడ.
మౌనిక,
నా ఫ్రెండ్కి బాగా చాలా కష్టాలు వచ్చాయి. అబ్బాయికి అబ్బాయి చచ్చిపోవాలని ఆలోచిస్తున్నాడు.
అయ్యో,
ఆ కష్టాలన్నీ తీరేలాగా చూడాలి యేసయ్య మీరే.
ఇంకొకటి ఏదో ఉంది నీ హృదయంలో, అది నువ్వు చెప్పలేకపోతున్నావు. నువ్వు అది చెప్తే ప్రభువు నీకు సహాయం చేస్తానంటున్నాడు. ఆయన గూర్చి నువ్వు ఎందుకు అంతగా బాధపడుతున్నావు?
నేను ఇష్టపడుతున్నాను కాబట్టి బాధపడుతున్నాను.
అది నీ ఇష్టాన్ని దేవుడు అంగీకరిస్తున్నాడు. మౌనిక, బాబు ఎవరు?
నాకు చేతబడి చేసి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేశాడు.
అబ్బాబా,
నన్ను నేను ప్రార్థన చేస్తానే ఉండా, తండ్రి నన్ను పిలువయ్యాను.
సంవత్సరాలుగా నువ్వు అనుభవించిన శాపపు కాడి యేసయ్య కొట్టేస్తున్నాడు. గొర్రె కోసేడు మీద తైలం వేస్తే ఆ తైలం ఎక్కడ తీసుకెళ్ళిందంటే రాజసింహాసనానికి తీసుకుని వెళ్ళింది. హల్లెలూయా! దావీదు పరిస్థితిని మార్చింది తైలం, మార్చింది తైలం. దావీదు స్థితిగతులను మార్చింది ఆ తైలం, మార్చింది ఆ తైలం.
నాకు మోకాళ్ళ నొప్పులు విపరీతంగా ఉన్నాయి ఏడు సంవత్సరాల నుంచి. పాల్ పృథ్వీ తండ్రి గారు ప్రార్థన చేసేటప్పుడు నాకు ఒంట్లో ఒక వైబ్రేషన్ వచ్చింది. ఆ వైబ్రేషన్ వచ్చిన తర్వాత తెల్లారి పొద్దున్నే ఇంకా నాకు కాళ్ళు చేతులు మొత్తం ఒళ్ళు నొప్పులు, నర నరాలు, ఏళ్ళు గణుపులు మొత్తం నొప్పులన్నీ పోయినాయి.
శిరీష, నీ తాత ముత్తాతలు ఒక శాపంతో నడిచారు. దాన్ని బట్టి నీ ఫ్యామిలీ చాలా కష్టాలు, సమస్యలు, రోగాలు.
పొట్ట నాది చాలా లావు ఉండేది, లోపలికి కూడా పోయింది. అందరూ అంటున్నారు ఏంది డైటింగ్ చేస్తున్నారు అంటున్నారు. ఏం లేదు, ఒక పూట తింటే మూడు సార్లు బాత్రూమ్, కడుపు నొప్పి పిండేసిద్ది. అసలు నడుము నొప్పి ఇప్పుడు కూడా కూర్చున్నా, గుండెల్లో నొప్పి పొద్దున్న నుంచి వస్తూనే ఉంది.
పరిశుద్ధాత్మ దేవుని తాకుతున్నాడు. Sirisha, God's power is moving. Prabhavati ఎవరు? దేవుడి నీ సమస్య.
కొన్ని సమస్యలతోటి అప్పులతోటి ఓ స్థలం అమ్మాను. కానీ ఆ ల్యాండ్ కొంచెం ఆ స్థలానికి సర్వే రావటం లేదు. ముందు మేము అమ్మిన వాళ్ళం ఒత్తిడి పెడుతున్నారు.
నీ పితరుల పాపములు, నీ కుటుంబం మీద ఏలుబడి చేస్తున్న పాపములు దేవుడు క్షమిస్తూ ఉన్నాడు. నీ అప్పు కాడి విరుగుతుంది, నీ పరిస్థితులు మారుతున్నాయి. ప్రభావతి,
అందరూ చెప్తున్నారు ఇక్కడ పడిపోతున్నారు, అందరూ ఏదో అభిషేకం ఉంది అని అంటే చాలామంది ఆహ్, చెప్తూనే ఉన్నారు అదంతా ఫేకు అది ఇదని.
కానీ ఇక్కడికొచ్చి చూసిన తర్వాత నిజంగా మా పక్కన ఉన్న వాళ్ళే పడిపోతూ ఉంటే అదొక ఆశ్చర్యంగా అనిపించింది. మాకు కూడా చాలా మనశ్శాంతిగా ఉంది ఇక్కడికొచ్చిన తర్వాత. వచ్చేటప్పుడు చాలా బాధతో వచ్చాము. కానీ ఇక్కడ వాతావరణం అనేది చాలా ప్లెజెంట్‌గా ఉంది.
అనేకమైనటువంటి భయంకరమైన స్థితిలో ఉన్నవారు ఆర్థిక బాధల్లో కానీ, శ్రమల్లో కానీ, నిందల్లో కానీ, ఏ సమస్యలున్నా సరే ఇక్కడ మన దైవజనుడి ద్వారా చాలా మేలు మేలు పొందుతున్నారు. అయితే మీరు ఎక్కడుండి ఇది విన్నా ఒక్కసారి మీరు వచ్చి ఈ ఆనందాన్ని, సంతోషాన్ని మీరు పంచుకోవాలని ఎంతగానో ఆశపడుతూ హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.